వరి పంట పిండాకు 500 బోనస్ ఇచ్చు, 500 బోనస్ ఇచ్చు.
సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారిని మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖమ్మం సిపి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వేరేషన్ కార్పొరేషన్ ఎండి
ఇద్దరు వస్తారు సార్, ఎవరు వస్తారు? కొద్దిగా పడిస్తే ఇంకా నెట్, ఇంకా నెట్, ఇంకా నెట్, ఇంకా నెట్, ఇంకా నెట్, ఇంకా.
ఈ తరుణంలో ముఖ్యంగా ఈ ముదిగొండ ప్రాంతంలో రైతన్నుల కోసం ఓ గిడ్డంగి ఉండాలని శంకుస్థాపన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి.
Sir, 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 okay okay sir, okay.
Appireddy గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మనకు పూర్తిగా రాష్ట్ర లెవెల్లోనే సహకరిస్తున్న తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి గారికి కార్పొరేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారాలు. నేడు ముదిగొండ మండలం కమలాపురంలో 10 కోట్ల రూపాయలతోని మనము రెండు 10,000 మెట్రిక్ టన్నుల కెపాసిటీ గల
ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా భద్రారెడ్డి గారిని, నరసింహరావు గారిని మరి పిలవగానే అంత దూరం నుంచి కూడా వచ్చినందుకు ముఖ్యంగా భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మీ సూచన మేరకు ఈ
పెద్దలందరికీ, కలెక్టర్ గారికి, సిపి గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదట ఈ గోడౌన్ కోసం నాగేశ్వరరావు గారిని ఆయన గారు
ఉన్నాయి. సో మొత్తం ఒక 70,000 కెపాసిటీ, 70,000 మెట్రిక్ టన్ కెపాసిటీ ఖమ్మం డిస్ట్రిక్ట్లో చేస్తున్నాం సార్. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ దీంతో కలుపుకొని సార్ సహకారంతో మూడు కొత్త వేర్ హౌసెస్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్. అండ్ ఇన్
రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ శ్రీ రాయల నాగేశ్వరరావు గారికి.